జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Sir C V Raman, Sir C V Raman, Sir C V Raman, Sir C V Raman. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు నేషనల్ సైన్స్ డే, జాతీయ విజ్ఞాన దినం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున ప్రఖ్యాత శాస్త్రవేత్త, నోబెల్ పురస్కార గ్రహీత సర్ సివి రామన్ గారు తాను కనుగొన్నటువంటి రామన్ ఎఫెక్ట్ ప్రయోగాన్ని ఆవిష్కరించారు. ఎప్పుడో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన. దీనికి గుర్తుగా భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఈ రోజును నేషనల్ సైన్స్ డేగా, జాతీయ విజ్ఞాన దినంగా ప్రకటించడం జరిగింది. ఈ సృష్టిలో ప్రతిదీ కూడా సైన్స్తో ముడిపడి ఉంది. అండం మొదలుకొని బ్రహ్మాండం వరకు ప్రతిదీ కూడా సైన్స్తో ముడిపడి ఉంది. ఆదిమ మానవుని మొదలుకొని ఆధునిక మానవుడి వరకు ఈ జరిగిన నాగరికత పరిణామ క్రమం అంతా, ప్రగతి అంతా సైన్స్ మీదనే ఆధారపడింది. ఆదిమ మానవుడు కొండల్లో, గుహల్లో జీవించేవాడు, చర్మాన్ని ధరించేవాడు, లేదా ఆకులు ధరించేవాడు, కాయగూరలు తినేవాడు, ఆకులను తినేవాడు. కానీ సైన్స్ ద్వారా మానవుడు ప్రగతి సాధించి ఆధునిక మానవుడు అంతరిక్షంలో విహరిస్తున్నాడు, అణ్వాయుధాలు ప్రయోగిస్తున్నాడు, అవయవాల మార్పిడి చేస్తున్నాడు, ఆకాశ హర్మాలు నిర్మిస్తున్నాడు, పంచభక్ష పరమాన్నాలు భోంచేస్తున్నాడు, పట్టు పీతాంబరాలు ధరిస్తున్నాడు, అంగారక గ్రహం మీద అడుగు పెట్టాలని ఆరాటపడుతున్నాడు. కాబట్టి ఇదంతా కారణం సైన్స్. మన భారతదేశంలో ప్రాచీన కాలంలోనే సైన్స్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. త్రేతాయుగంలోనే పుష్పక విమానం పుష్పక విమానాన్ని కనుగొనడం జరిగింది. ద్వాపర యుగంలోనే టెస్ట్ ట్యూబ్ బేబీని కనుగొనడం జరిగింది. గుప్తుల పరిపాలనా కాలంలోనే ఆర్యభట్ట ఖగోళ శాస్త్రం, వరాహమిహిరుని గణిత శాస్త్రం, చరకుని వైద్య శాస్త్రం ఇవన్నీ కనుగొనడం జరిగింది. కాబట్టి ప్రపంచానికి శాస్త్ర సాంకేతిక రంగాల్లో తలమానికంగా ఒకప్పుడు భారతదేశం ఉండేది. కానీ రాను రాను శాస్త్ర సాంకేతిక రంగాల్లో మన కృషి సన్నగిల్లుతూ ఉంది. తొలి భారత ప్రధాని పండిట్ నెహ్రూ మళ్ళీ శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారత్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క సైన్స్ రంగానికి, శాస్త్ర సాంకేతిక రంగానికి అధిక ప్రాముఖ్యత ఇవ్వడం, ఆనాడే ISRO, I I T, I I M, N I T, AIIMS లాంటి అనేక సంస్థలు నెలకొల్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు తరువాత వచ్చినటువంటి ప్రభుత్వాలు, ప్రత్యేకించి బీజేపీ ప్రభుత్వం శాస్త్ర సాంకేతిక రంగాలకు తగినన్ని నిధులు కేటాయించని కారణంగా ప్రపంచంలో సైన్స్ రంగంలో మనం కొంత వెనుకబడి ఉన్నాం. ప్రత్యేకించి బాలబాలికలు చిన్నప్పటి నుండే వాళ్ళకు సైన్స్ పట్ల ఒక అభి అభి అభిరుచి కలగాల్సిన అవసరం ఉంది. మన బాలబాలికలు మట్టిలో మాణిక్యాలాంటి వాళ్ళు. వాళ్ళకు అవకాశాలు కల్పిస్తే, వాళ్ళకు ఒక వేదిక అనేది కల్పిస్తే వాళ్ళ నుండే సృజనాత్మక శక్తి బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. దానికి సైన్స్ ఫేర్ చాలా ఉపయోగపడుతుంది. ఏది ఏమైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శాస్త్ర సాంకేతిక రంగాలకు బడ్జెట్ కేటాయింపులు ఎక్కువ చేసి ఈ రంగాన్ని ప్రోత్సహించి, ప్రత్యేకించి చిన్న వయసు నుండి బాలబాలికలను ఈ యొక్క సైన్స్ పట్ల వాళ్ళకు మమకారం పెంచే విధంగా చూడాలని కాంగ్రెస్ పార్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉంది.